హాయ్ friends, ఇది పార్ట్ two. డోర్ తీద్దాం అనుకున్నాను కానీ దానికి తాళం వేశారనమాట. అందుకని ఇక్కడ నుంచి చూపిస్తున్నాను అనమాట. ఈ గుడిని మొత్తం రాళ్ళతోనే కట్టించారు, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. సో friends, మీ ఊర్లో కూడా రాళ్ళతో కట్టిన గుడి ఉంటే కనుక కామెంట్ చేసి చెప్పండి. బయటకైతే వచ్చామన్నమాట. కాసేపు ఆగెళ్దామని ఇక్కడ కూర్చున్నాము, ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇది గెనె మీద నుండి నిలబడుకొని తీసాను అనమాట. కొంతమంది వచ్చారు కంకులు కోసుకోవడానికి. అమ్మయ్య, మొత్తానికి వచ్చేసాం friends తోట దగ్గరికి అయితే. మా తోట అయితే లాస్ట్లో ఉందన్నమాట. సో ఇదే మేము కూడా రాగి పంట వేసాము. నేను కూడా కాసేపు కంకులను కోసేసి అలసిపోయి